హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే గుత్తి వంకాయ ఉల్లికారం ఎంత రుచిగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో తింటే నేను ఇంక చెప్పలేనండి, మాటలు సరిపోవు. వీడియోనైతే డీటెయిల్గా ఎండ్ వరకు చూస్తే మీకే అనిపిస్తుంది ఎప్పుడు చేద్దామా అనిపించేస్తుంది అన్నది. దీనికోసం అయితే మన పెరట్లో ఉన్న నిన్న గుత్తి వంకాయలను అయితే తీసేసుకున్నాను. చక్కగా ఈ గుత్తి వంకాయలు చక్కగా మూడుకిలో పొడుగ్గా అనిపిస్తే కొద్దిగా కట్ చేస్తాను. హాఫ్ అవ్వు కట్ చేసిన వంకాయని పెద్దగా వంకాయలు అయితే వాటిని ఒక ఆరేడు ఘాట్లు పెట్టేసుకున్నాను. చిన్న వంకాయలు అయితే ఒక నాలుగు ఘాట్లు పెట్టేసుకున్నాను. ఈ వంకాయ వెంటనే కోసిన వెంటనే బ్లాక్గా అయిపోతుంది కాబట్టి వెంటనే ఒక బౌల్లో వాటర్ని తీసేసుకొని సాల్ట్ వేసి ఆ ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని అందులో సాల్ట్ వేసిన వాటర్లో వేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మనం చిన్న వంకాయ అయితే తక్కువ ఘాట్లు పెట్టుకోవడానికి చూడండి చెదిరిపోతూ ఉంటుంది కాబట్టి నేను చిన్న వంకాయకైతే నాలుగు ఘాట్లు పెట్టేసుకున్నాను. పెద్ద వంకాయకి అయితే ఒక ఆరు ఘాట్లు అయితే పెట్టేసుకొని ఇలా సాల్ట్ వేసిన ఉప్పులో చక్కగా అన్ని వంకాయల్ని చక్కగా కోసి రెడీ చేసుకోండి. మనమైతే ఇప్పుడు ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో ఇప్పుడైతే ఒక నాలుగు ఉల్లిపాయలని మీడియంగా కట్ చేసుకుని వేస్తున్నాను. ఒక చిన్న రబ్బ అల్లం ముక్కను కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. మంచిగా ఫ్లేవర్ ఇంక్రీజ్ అవుతుంది జీలకర్ర వల్లనండి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రవ్వలు ఉంటాయి కదా, పొట్టుతో సహా వేసినా పర్వాలేదు, నార్మల్గా పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు. తర్వాత మీ కారాన్ని తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను వెల్లుల్లి కారం అంటే కారం ఉండాలి కాబట్టి దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఇందులో అయితే ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ అన్ని మసాలాలు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసి రెడీ చేసుకుంటున్నానండి. ఇలా పేస్ట్ అయిపోయిన తర్వాత మనము ముందుగా వాటర్లో వేసుకున్న వంకాయల్ని వాటర్ రిమూవ్ చేసి వంకాయలని అయితే ఫ్రెష్గా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనం ఉల్లికారాన్ని రెడీ మంచిగా ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాను. మనం ఇంకా ఎటువంటి మసాలాలు కానీ ఉప్పులు కానీ ఏమి యాడ్ చేయవసరం లేదండి. చక్కగా ఇందులోనే అన్ని రెడీ అన్నీ యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం మధ్య మధ్యలో ఇప్పుడు ప్రతి వంకాయకి కూడా మంచిగా లోనికి వెళ్ళేంత వరకు మంచిగా స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లికారాన్ని చేసుకుంటే లోన వరకు వెళ్ళి చక్కగా మనం తినేటప్పుడు చక్కగా ప్రతి ముక్క కూడా రుచి అనిపిస్తుందండి. పెద్ద వంకాయ అయితే లోన వరకు కొద్దిగా ఘాట్లు పెట్టుకుంటే లోతు లోన వరకు వెళ్ళి మసాలా మంచిగా తినేటప్పుడు కమ్మగా అనిపిస్తుంది. చిన్న వంకాయ కూడా సేమ్ అలానే ప్రతి వంకాయకి కూడా ఈ ఉల్లికారాన్ని వేసేసుకోండి. మాకు ఇలా కాకుండా కొందరు కొద్దిగా ఫ్రై చేసి వంకాయలను వేసుకుంటారు అండి. అలా కూడా వేసుకున్నా మంచి రుచిగా అనిపిస్తుంది. కొద్దిగా వంకాయలను లైట్గా ఆయిల్ వేయించిన తర్వాత ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇలా చేసుకుంటే ప్రతి వంకాయ ముక్క కూడా గొప్ప రుచిగా ఉంటుంది, ఉల్లికారంలో ఫ్రై అవుతుంది కాబట్టి. ఇంకా స్టవ్ పై ఒక మందపాటి కడాయిని లేదా ఒక తపాల లాంటిది పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కరివేపాకును వేసుకున్న తర్వాత కొద్దిగా వేగిన వెంటనే ఫ్లేవర్ ఇంక్రీజ్ అవుతుంది అనే టైం అప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉంటాయి కదా ఉల్లికారంలో, ప్రతి వంకాయ ముక్కని కరెక్ట్గా మన కడాయికి మన నేను పెట్టే వంకాయలు కరెక్ట్ కింది వరకు కరెక్ట్గా సరిపోయేవండి. మీకు మంచిగా ఒక ఆ మందపాటి కడాయి పెట్టుకొని సరిగ్గా సరిపోతే ప్రతి వంకాయ కూడా సరిగ్గా వేగుతుంది అనమాట. నేనైతే కరెక్ట్గా ఒక ఆరేడు నుంచి ఏడు వంకాయలను తీసుకున్నాను కాబట్టి ఎనిమిది వంకాయల్ని సరిగ్గా సరిపోయింది. తర్వాత దాంట్లో ఉల్లికారం మిగతా ఉంటుంది కదా మిక్సీలోన పెట్టగా మిగిలిన దాన్ని కూడా అందులో వేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ క్వాంటిటీ పడుతుందండి, ఎక్కువ అంటే అంత ఎక్కువేం కాదు, కొద్దిగా పడుతుంది. ఒక ఒక సిక్స్ టేబుల్ స్పూన్ వరకైనా ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసేసుకొని ఒక ఉల్లికారం వేసుకున్న తర్వాత ఒక్క కాసేపు వేగిన వెంటనే తర్వాత మంచిగా కలిపేసుకోండి. కిందన మీదన కలిపిన తర్వాత మూత పెట్టుకుంటూ మంచిగా వేయించేసుకోవాలన్నమాట. మంచిగా వంకాయ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మెత్తబడేంత వరకు బాగా ఎంత బాగా వేయించేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా ఆ పచ్చిదనం లేకుండా గుమగుమలాడే అబ్బబ్బబ్బా ఈ వంకాయ ఉల్లికారం అద్భుతం అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను తిని చూపించి చెప్తున్నాను కాబట్టి అంత బాగుంది. మస్ట్ ట్రై అనమాట. ఇంటి దగ్గర ఒకసారైనా ట్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోండి. చక్కగా ఈ వంకాయ అనేది మంచిగా కలర్ చేంజ్ అవుతూ అడుగు పట్టేస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఉల్లిపాయ కాబట్టి కారం అన్నీ వేస్తాం కాబట్టి పట్టేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించేసుకోండి. చూసారా ఎంత బాగా కలర్ చేంజ్ అయిపోయింది. పర్ఫెక్ట్గా అయితే వంకాయ ఉడిపోయిందండి. మంచిగా ఒక పావు గంటలో అయితే కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా నాకైతే కలర్ చేంజ్ అయిపోయి ముక్క బెద మెత్తబడిపోయి చెదిరిపోతూ ఉంటుందండి. ఆ స్టేజ్లో నేను ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఉల్లికారం వేసుకుంటే అబ్బబ్బా నెక్స్ట్ లెవెల్ అండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ మసాలాలో వేడి అన్నంలో కలుపుకుంటుంటే అబ్బబ్బా, అన్నంలో కనే కాదండి చపాతీలోకి కానీ నాన్ రోటీలోకి కానీ అద్భుతంగా ఉంటుంది. Must try. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఛానల్ తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఏమైనా డౌట్స్ వచ్చి నచ్చితే మాత్రం తప్పకుండా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చక్కగా కొత్తిమీర వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా పదండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా నెక్స్ట్ లెవెల్ అండి.